నమస్కారం. ఈరోజు మనం దక్షిణ భారతదేశాన్ని పాలించిన గొప్ప సామ్రాజ్యాలలో ఒకటైన సాతవాహనుల పరిపాలనా విధానం గురించి తెలుసుకుందాం. సాతవాహనులు మౌర్యుల పరిపాలనా విధానాన్ని అనుసరించారు. వారిది వంశపారంపర్య రాచరికం. అంటే రాజు తర్వాత ఆయన కుమారుడు రాజ్యాన్ని పరిపాలిస్తాడు. వారి పాలన ముఖ్యంగా ధర్మశాస్త్రం ద్వారా నిర్దేశించబడింది. జునాగఢ్ శాసనం వారి పరిపాలన గురించి, ముఖ్యంగా వారి మంత్రుల గురించి మనకు విలువైన సమాచారాన్ని అందిస్తుంది. రాజుకు పరిపాలనలో సహాయం చేయడానికి నలుగురు ముఖ్య మంత్రులు ఉండేవారు. వారిని అమాత్యులు అని పిలిచేవారు. రాచరికం వలె కాకుండా ఈ పదవులు వంశపారంపర్యంగా సంక్రమించేవి కావు. మొదటివారు విశ్వామాత్య. వీరు ప్రధానమంత్రి. రాజుకు అంతర్గత విషయాలలో సలహా ఇస్తూ ఆయనకు విధేయులుగా ఉండేవారు. తరువాత రాజమాత్య రాజు యొక్క ఆదేశాలను అమలు చేసే బాధ్యత వీరిపై ఉండేది. మూడవవారు మహామాత్య. వీరు ఆర్థిక మంత్రి. రాజ్య ఆర్థిక వ్యవస్థను సమర్థవంతంగా నిర్వహించేవారు. చివరిగా మహాతల్వారి. వీరు సైన్యాధిపతి. సైనిక వ్యవహారాలను చూసుకునేవారు. వీరే కాకుండా పరిపాలనలో సహాయం చేయడానికి అనేక ఇతర ముఖ్యమైన అధికారులు కూడా ఉండేవారు. హిరణిక వీరు కోశాధికారి. పన్నులు వసూలు చేసే బాధ్యత వీరిది. భండాగారిక రాజవస్తువులు మరియు నిల్వలను వీరు పర్యవేక్షించేవారు. మహాతల్వర రాజు యొక్క వ్యక్తిగత అంగరక్షకుడు. ప్రతీహార రాజభవనం యొక్క భద్రతను చూసుకునే సెంట్రీ. రాజగ్రహక భూమి సర్వేలు నిర్వహించి పన్నులు వసూలు చేసే అధికారి. రాజుక వీరు న్యాయమూర్తిగా వ్యవహరించేవారు. మహాధార్మిక విద్య మరియు మతపరమైన విషయాలను నిర్వహించేవారు. మహా ఆర్యక న్యాయపరమైన వ్యవహారాల అధికారి. పట్టకపాల భూమికి సంబంధించిన పత్రాలను నమోదు చేసే రిజిస్ట్రారు. రాజవిజ రాజవైద్యుడు. సాతవాహనులు భూములను శాశ్వతంగా విరాళంగా ఇచ్చేవారు. ఈ విధానాన్ని అక్షయనివి అనేవారు. అంటే ఇచ్చిన భూమిని తిరిగి తీసుకోలేరు. సాతవాహనుల రాజ్యం పరిపాలనా సౌలభ్యం కోసం వివిధ భాగాలుగా విభజించబడింది. దాని క్రమం ఇలా ఉండేది. అత్యున్నత స్థాయిలో రాజు ఉండేవారు. తరువాత అమాత్యులు వీరు గవర్నర్లుగా వివిధ ప్రాంతాలను పాలించేవారు. వారి క్రింద విషయపతి వీరు జిల్లాలకు అధిపతులుగా ఉండేవారు. చివరిగా గ్రామిక లేదా గ్రామిణి వీరు గ్రామ పరిపాలనను చూసుకునేవారు. గ్రామం పరిపాలనలో అతి చిన్న యూనిట్. గ్రామిక లేదా గ్రామిణి గ్రామ పరిపాలనకు అధిపతిగా ఉండేవారు. గ్రామంలో ఏమైనా సమస్యలు వస్తే వాటిని మహాకారిక పరిష్కరించేవాడు. కొన్ని గ్రామాల సమూహాన్ని గుల్మి అని పిలిచేవారు. దీనికి గుల్మిక నాయకత్వం వహించేవాడు. మైకేడోని శాసనం ప్రకారం గుల్మిక గ్రామ సరిహద్దులలో సైనిక కమాండర్గా కూడా పనిచేసేవాడు. పట్టణాలు మరియు నగరాల పరిపాలనను నిగమసభ అనే ఒక మండలి నిర్వహించేది. గహపతులు అంటే సమాజంలోని ముఖ్య వ్యక్తులు దీనిలో సభ్యులుగా ఉండేవారు. భట్టిప్రోలు నిగమసభ శాసనం కుబేరుడు జారీ చేసింది. నగర పరిపాలనకు సంబంధించిన కొన్ని సూచనలను అందిస్తుంది. అంతేకాకుండా మెగస్తనీస్ తన ఇండికా గ్రంథంలో కూడా నిగమ సభల గురించి ప్రస్తావించారు. రాజకంకేత అనేది రాజు యొక్క ప్రత్యక్ష నియంత్రణలో ఉన్న పరిపాలనా ప్రాంతం. సాతవాహనులకు బలమైన సైనిక వ్యవస్థ కూడా ఉండేది. ఖారవేలుని హతిగుంఫ శాసనం వారి శక్తివంతమైన సైనిక దళాల గురించి చెబుతుంది. వారి సైన్యంలో నాలుగు ముఖ్యమైన విభాగాలు ఉండేవి. వాటిని చతురంగ సేన అనేవారు. మొదటిది పదాతి దళం, అంటే కాలినడకన పోరాడే సైనికులు. రెండవది అశ్విక దళం, గుర్రాలపై ప్రయాణించే యోధులు. మూడవది గజదళం, యుద్ధంలో ఉపయోగించే ఏనుగులు. చివరిగా రథాలు. సైనికుల కోసం ప్రత్యేక శిబిరాలు కూడా ఉండేవి. తాత్కాలిక శిబిరాలను స్కంధాకార అని, శాశ్వత సైనిక శిబిరాలను కటక అని పిలిచేవారు. ఇవి ఇంద్రయ కంటోన్మెంట్ల మాదిరిగా ఉండేవని చెప్పవచ్చు. ఇది సాతవాహనుల యొక్క పరిపాలనా విధానం యొక్క సంగ్రహం. వారి పాలన వ్యవస్థ ఎంత సమర్థవంతంగా ఉండేదో మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.